Welcome to N R T V. ప్రముఖ కాంట్రాక్టర్, బీజేపీ ఉప్పల్ నియోజకవర్గ ఓబీసీ కన్వీనర్ రవీంద్రసాగర్ చేస్తున్న ఆరోపణలు ఏమాత్రం వాస్తవం లేదని, అవాస్తవాలు చేస్తున్నాడని, రవీంద్రసాగర్పై పరువు నష్టం దావా కేసు వేసి కోర్టుకు ఈడుస్తానని మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి అన్నారు.
తర్వాత అక్కడ మళ్ళా పోయిన తర్వాత అరవై ఒకటి ప్లాట్ నెంబర్
ఎన్ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, రవీంద్రసాగర్పై ఇప్పటికే నాచారం పీఎస్లో ఫిర్యాదు చేశానని, తాను ప్రజాజీవితంలో ఉన్నానని, ఎలాంటి భూ కబ్జాలకు పాల్పడలేదని, పార్కులను అమ్మివేయలేదని ఆయన వివరణ ఇచ్చారు.
అసలు ఒరిజినల్ ఉద్దేశంలో అలాంటి వాళ్ళు వేరే ఎక్కడ కూడా దేనికైనా రెడీ. ఏ గురుకున్నాను నేను ఇంతవరకు అసలు నేను మల్లాపురం నేను రియల్ ఎస్టేట్ చేయలేను. చేసేదంతా రి చెన్గచర్ల, పోచారం. నేను నా ఉన్నది బిజినెస్ ఓపెన్గా చెప్పుకుంటా రియల్ ఎస్టేట్ బిజినెస్. నేను చేసేది పోచారం, చెంగిచెర్ల, ఇంకా బయట అదర్స్ అంటే అక్కడ మేజర్గా చేసేది. కానీ తర్వాత అక్కడక్కడ కొంచెం కొంచెం ఏంది, మల్లాపూర్ ఇంతవరకు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలి. నేను పోయిందల్లా దత్తాత్రేయ నగర్ అరవై అరవై ఒకటి ప్లాట్ నెంబర్. అది ఒక గిట్టే మోసం చేస్తే అసలు ఒరిజినల్ ప్లాట్ ఓనర్ మోసపోతున్నాను ఉద్దేశంలో అలాంటి వాళ్ళు ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించడం ఎక్కువ అవుతున్నారు కాబట్టి ఆ విషయంలో పోయి ఆ రెండు ప్లాట్లకే ఒకటి ఇన్వాల్వ్ అయింది తప్ప వేరే ఎక్కడ కూడా నేను ఇన్వాల్వ్ అయినట్టుంటే దేనికైనా రెడీ. అది అన్ని నిరాధారమైన ఆరోపణలు ఇష్టం వచ్చినట్టు కా ఏదో కాంట్రాక్టర్ ఆయనది బ్లాక్ బ్లాక్ మెయిల్ చరిత్ర అతనిది.
కార్పొరేట్
ఏ కార్పొరేట్ మన ఏ జిహెచ్ఎంసీ ఆఫీసరు అది చేసిన చెప్తాడు. ఇదివరకు కూడా ఈ మన నాయక్ సాబ్ ఉండే అప్పుడు ఉన్న కుష ఇప్పటికి కూడా ఉన్నాడు, కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఇప్పుడు నాచారం కేసులో కేసు ఉంది. ఇంతకుముందు కూడా ఐదారు కంప్లైంట్లు అయితే కూడా నేనే విడిపించాను మ్యాక్సిమం. ఊరికే కాలనీలతో కొట్లాట. ఇప్పుడు నా మల్లికార్జున నగర్లో పోయి ఎవరైనా టచ్ చేయి, ఇతను రవీంద్ర సాగర్ వేసుంటాడు, ఆయన కాలనీ ఉన్న కాలనీ నా దేవేంద్ర రెడ్డి వేసుంటాడు. మీరు ఆ పబ్లిక్ని అడగండి, మీరు చెప్తారు.
అంటే పదవిని అడ్డు పెట్టుకొని ఒక వ్యవస్థలను మేనేజ్ చేస్తుండు దేవేందర్ రెడ్డి అనేది అంటున్నారు.
పదవి పదవిని అడ్డం పెట్టుకుని నేను సంపాదించడం ఉంటే నేను గతంలో నా ఆస్తులు ఏ ఉన్నాయి, ఇప్పుడే ఉన్నాయి, నేను ఏది ఉన్నా రెడీగా, నేను దాని చరిత్ర రెడీ, నువ్వు రెడీ అని చెప్పు. నీ ఆస్తులు గతంలో ఏమున్నాయి, నువ్వు లేబర్ ఓని ఒక డైలీ లేబర్ పని చేసుకుంటాని, నేను ఒక దాదాపుగా ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఇంతో అంతో భూస్వామిని నేను, అలాంటి వ్యక్తిని. అలాంటప్పుడు నేను ఇంకా ఊర్లో మూడు ఎకరాలు అమ్ముకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్నాను. ఉద్యమం టైంలో కూడా మీ అందరూ కూడా చూసి సొంతంగా డబ్బు ఖర్చు పెట్టుకొని చేస్తున్నాను. ఈరోజు కూడా ఐదేళ్ళు మంచిగా చేసిన కాబట్టి రెండోసారి మా పార్టీకి ఇంకా అనుకూల పరిస్థితులు లేవు. ఆ టైంలో కూడా నేను గెలిచిన రెండోసారి. ఎట్లా గెలిచిన ఉత్తానికి గెలవలే. ఈ రవీంద్ర సాగర్ అసంటోడు, ఇంకోలు ఇంకోలు ఎంతో దుష్మన ఎంతోమంది నిలబడి ఎన్నో చేసినా కానీ ఆ టైంలో నేను చిత్తు చిత్తు ఓడించిన కాబట్టి ఆ దృష్టి పెట్టుకొని ఆ కాళ్ళ కాలనీ కూడా ఇప్పుడు ఏది గోకుల్నగర్ కాలనీ అంటున్నాం, లేదా మల్లికార్జున నగర్ అంటున్నాం. గోకుల్నగర్ కాలనీ దాదాపుగా నాలుగు కోట్ల దగ్గర సుమారు నాలుగు కోట్ల వరకు నేను అభివృద్ధి చేసినాను కార్పొరేటర్ అయిన తర్వాత. మల్లికార్జున నగర్ దగ్గర కోటిన్నర రెండు కోట్ల వరకు అభివృద్ధి చేసినాను. ఆయన అభివృద్ధి చేసినా కూడా నువ్వు నిలబడ్డప్పుడు పోతుంటే నీ భార్య వచ్చేసి ఏదో మాట్లాడతావు, ఏం చేసినావు అని వచ్చినా, ఎట్లా చేసినావు అని వచ్చినా అని మాట్లాడింది. ఆ రోజు వస్తే వస్తే నువ్వు ఏదో తీసుకుపోయినావు అది వచ్చింది. సార్ రాజకీయంగా ఇలాంటి అప్పటి నుంచే నీకు స్టార్ట్ అవుతుంది. ఇలాంటివన్నీ బ్లాక్మెయిల్ చేసే చరిత్ర ఎవరు ఏదన్నా అంటే ఏదంటే ఎవరు ఏమన్నా కానీ వాళ్ళకు నాలుగు చూపించడం ఇట్లా వేరే వేరే చేయడం అలాంటి బ్లాక్మెయిల్ చరిత్ర నీకు తప్ప ఎవరికి లేదు. దేనికైనా సిద్ధం, నువ్వు ఏ రకంగా సిద్ధం. నువ్వు ఇప్పుడు ఇదే ఏదో ఇదే కూడా అయిపోయింది అనుకుంటలేవు. నేను పక్కా లీగల్గా పోతున్నాం, లీగల్గా ప్రొసీడ్ అవుతాం. లీగల్గా నిన్న కూడా పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టడం కూడా జరిగింది. ఇంకా కూడా నేను లాయర్ కూడా అప్రోచ్ అవుతున్నాను. నీకు కూడా నీకు కానీ ఇంకోటి నాకు మీద వల్గర్గా ఒక కబ్జా కోరుగా చూపించిన ఛానళ్ళ మీద కానీ ఖచ్చితంగా నేను లీగల్గా మూవ్ అయ్యి ప్రొసీడ్ అవుతాం. ఖచ్చితంగా పరువు నష్ట దావా కూడా వేయబోతున్నాం. దానికి కాకుండా ఇంకా లీగల్ ఇంకేం చేసే అవకాశం ఉంది అది కూడా ఖచ్చితంగా చేస్తాను. నేను నిజంగా కూడా అంతా ఏదో మీరు అన్నట్టుగా వేరే వేరే నేను మేనేజ్ చేసేది ఉంటే నువ్వు ఏది నీ ఇంటి కాడ రోడ్డు నువ్వు చూడు, గోకుల్నగర్లో ఇప్పుడు ఇల్లు కాడ రోడ్ వేసిండు, అది ఎక్కడిది? ఎస్వీ నగర్ తీసుకుపోయి రోజు నేను ఎస్వీ నగర్ కాలనీ వాళ్ళతో మాటలు వాడుకుంటూ నేనున్నా. నువ్వు మేనేజ్ చేసి ఆఫీసర్లు బెదిరించి బెదిరించి నువ్వు తీసుకుపోయి అక్కడ వేసుకున్నావు రోడ్డు. నీ ఇంటికాడ రోడ్డు ఎక్కడిదో నువ్వు ఫస్ట్ అది చూపి, నీ ఇంటికాడది నీకు సక్రమంగా నీకు ఈ ఇల్లు నెంబర్ నుంచి ఈ ఇల్లు నెంబర్ శాంక్షన్ అయిందన్నా కాదా అది చూపే. నువ్వు ఫస్ట్ ఏదో పిచ్చకుండా మాట్లాడి మాట్లాడితే ఏది పడుతుంది మాట్లాడితే ఎవరు మేనేజ్ చేసేది ఎవడు ఎవడేది. కేఎల్ఎడ్ నగర్లో నువ్వు బ్లాక్మెయిలరు, నీకు ఇట్లనే సాయి శేఖరు ఇట్లనే రోడ్లు వేస్తాడు. వీడు ఏం చేస్తాడు రోడ్ల ముచ్చట ఇక మరి ఏంటంటే ఊకోవాలనుకుంటున్నాం కానీ నేను ఎందుకంటే అది తీయొద్దని, మరి ఎందుకంటే ఒక మానవత్వంగా ఉండాలని. సరే ఇప్పుడు ఏం చేస్తాడు, రోడ్ కాంట్రాక్ట్ పట్టుకుంటాడు. రోడ్ కాంట్రాక్ట్ పట్టుకున్న తర్వాత మళ్ళీ మా అటో ఇటో కొంచెం పోయే పరిస్థితి ఉంటుంది, ఇంక గుంటలో గుంటలో ఉంటుంది. ఈయన మొత్తం తవ్వుతాడు, కాంకర్ వేస్తాడు. కంకర ఇట్లా రాళ్ళు రాళ్ళు ఉంటాయి, ఆ కంకర వేసి వెళ్ళిపోతాడు. ఒక్కరోజు రెండు రోజులు వెళ్ళిపోడు కాదు, ఆరు నెలలు ఐదు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరాలు కూడా వెళ్ళిపోతాడు. అట్లా వెళ్ళిపోయి ఇబ్బంది పెట్టి ప్రజలను ఆ ఇబ్బంది పెట్టి ఆ కాలనీ వాళ్ళు ఏం చేస్తారు, ఆయన ఎక్కడో తప్పించుకొని ఉండో వహించబడతాడు. పోయేది ప్రజలలో మేము ఉంటాం, మమ్మల్ని తిట్టుకొని చేస్తాం. ఈ కార్పొరేటర్ ఏం చేస్తున్నా, మీరు ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, మీరు అది చేస్తున్నారు, మమ్మల్ని అడుగుతాం. మేము బాధితులం ఏంటి చెప్పారు. ప్రతి ఒక్కరికి బాధ్యతగా నేను వహి వహించాలి, డివిజన్ ప్రజలకు బాధ్యతలు నేను కాదు. అలాంటి పరిస్థితులు నువ్వు తీసుకొస్తావు. తీసుకొచ్చి వరకు మేము ఏం చేస్తాం, ఆఫీసర్లకు ప్రెషర్ వస్తాం. ఆఫీసర్లకు అడ్డగోలుగా బిల్లులు రాపించుకోవడం, లేకపోతే ఇది రాయి అది రాయి పాత బిల్లు అట్ట రాయి, ఈయన అనుకూలంగా బిల్లులు రాపించుకునే ప్రయత్నానికి ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసేసి ఈరోజు ఇలాంటి బ్లాక్మెయిల్లతోనే కోట్లు సంపాదించినాయి. ఒక కాంట్రాక్టరు, సాదాసీదా కాంట్రాక్టరు, నువ్వు నాకు ఇరవై సంవత్సరాల కింద ప్రచారం పరిచయం, నువ్వు మామూలుగా అప్పుడు ఏముంది, మామూలు ఒక చిన్న స్మాల్ కాంట్రాక్టర్ మొదలుపెట్టావు. ఈ రోజున నీకు ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పదిహేడు వందల గజాలలో నువ్వు ఇల్లు ఎట్లా కడుతున్నావు?
కొంచెం చెప్పండి. ఇప్పుడు పదిహేను వందల గదాలు ఇల్లు కడుతున్నావు, పాత ఇంట్లో నూట ఇరవై నూట ముప్పై గదాలు కబ్జా, గవర్నమెంట్ కబ్జా ఉంది. మన నువ్వు ఎనిమిది వందల గదాలు మన బోడుప్పల్ ల్యాండ్స్లో సిక్స్టీ త్రీ సర్వే అనుకుంటారు, బార్డర్ ఉంటుంది మన లోపల ఆనుకొని అవి కబ్జా చేస్తుంది. నువ్వు ఇంకోటి, నువ్వు ఆరోపణలు కాదు, నా ప్లాట్లలో ఏమున్నాయి అవి నేనే ఫస్ట్ లెటర్ ఇస్తా, దానికి ఏ ఏ యాక్షన్కి అయితే ఆ యాక్షన్, నువ్వు ఇది ఉందని రా, నేను ఏ యాక్షన్ అంటే యాక్షన్. నువ్వు అంటున్నావు ఎమ్మెల్యే నేను అనుకుంటే ఎమ్మెల్యే లెటర్ కూడా నేను తీసుకొస్తా. నేను ఏంటంటే కూలగొట్టమని, లేదా దాని మీద యాక్షన్ తీసుకోమని, ఏ ఎక్కడ కలెక్టర్ రాద్దామా, హైడ్రాకి రాద్దామా, ఏడికి రాద్దాము రాద్దాం, ఈ ప్లాట్లో ఇది ఉంది, ఈ ప్లాట్ ప్లాట్ జరిగింది, నీ హస్తంతో ప్లాట్ జరుగుతుంది తీసుకురా, దానికి నువ్వు హైడ్రాకి పోదామా, నువ్వు కలెక్టర్ ఆఫీస్కి పోదామా, నువ్వు జిహెచ్ఎంసీ ఆఫీస్కి పోదామా, నువ్వు ఏడి ఆఫీస్ కాడ ఆఫీస్కి పోదాం, నేను రెడీ అని
మీ మీద ఒక ఆరోపణలు చేస్తున్నాడు, అంటే మీరు పార్కులను కబ్జాలు చేస్తున్నారని,
పార్కులను అమ్ముతున్నారు.
నేను అన్ని అన్నిటికీ వస్తా,
చెంగిచెర్ల చెంగిచెర్ల అటు వైపు కూడా మీరు చేశారని.
నేను అన్నీ చెప్తున్నా కదా.
ఉమ్,
చెంగచెర్ల కాదు ఎక్కడైనా గీడ కాదు గాడ కాదు ఏడైనా అంటే చెంగచెర్ల చేసింటే చెంగచెర్ల రకంగా అక్కడ వాళ్ళ యాక్షన్ తీసుకుంటారు.
ఉమ్. ఆధారాలు కూడా ఉన్నాయని అంటున్నాడు.
ఆధారం అంటే పట్టుకరమ్మంటున్నాను నేను.
ఉమ్.
ఆధారాలు గాలికి ఉన్నాయి, పోలికి ఉన్నాయి, ఆధారాలు కాదు కదా. ఈ ప్లాట్ గీడ చేసి రెగ్యులర్గా పట్టుకరా, మీరు మీరు మీ మీరు రాలి, నేను తీసుకురాకపోతే నువ్వు నా లెటర్ కానీ లేకపోతే ఎవరికి నువ్వు దీని మీద యాక్షన్ తీసుకో, గవర్నమెంట్ లీగల్గా యాక్షన్ తీసుకోమని నేనే ఇస్తా అంటున్నాను కదా. నేను
సో ఇంకోటి ఏంటంటే మీ మీద సవాల్ విసురుతున్నాడు చర్చలకు రమ్మని, మరి మీరు దానికి ఏమని స్పందిస్తారు?
నా పిచ్చకొండ ముడ కొడుకుతో నేను చర్చ ఏంది, నేను లీగల్గా ఎదుర్కొంటా, నేను డైరెక్ట్ పిచ్చకొండ ముడ కొడుకు అంట, పిచ్చకొండ ముడ కొడుకుతో నేను చర్చ ఏంది అసలు నా లెవెల్ కాదు, నా కథ కాదు.
ఉమ్, ఉమ్.
ఆడు బ్లాక్ మెయిలరు, ఒక రోడ్డు కార్నర్ రోడ్ రోమియో వాడు, ఆడు రోడ్ రోమియో పెట్టుకొని ఆడు నా దగ్గరికి వచ్చి నాకు నన్ను చర్చలకు పిలిచి అంత నా నా కాదు, నువ్వు నిజంగా చర్చకు వస్తే నీకు ఉన్నారు మా మనుషులు, వాళ్ళతో చర్చిస్తారు ఇస్తారు, వాళ్ళు పంపుతా చర్చించామని నేను పంపుతారు కూడా, నా మనుషులు వస్తారు, నేను వచ్చి.